హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇక్కడ మీరు ఒక నైటీ చూస్తున్నారు కదా. యాక్చువల్గా నేను నైటీస్ చాలా తక్కువ వేసుకుంటాను. మా బాబు డెలివరీ అప్పుడు వేసుకున్న నైటీలే ఒకటి ఉంటే స్టిల్ ఎప్పుడైనా నేను అది ఇంట్లో వేసుకుంటూ ఉంటాను. నాకెందుకో అంత కంఫర్టబుల్గా అనిపించవు. బట్ ఒకరోజు సడన్గా మింత్రా బ్రౌజ్ చేస్తూ ఉంటే నాకైతే ఈ నైటీ కనిపించింది. ఇప్పుడు వచ్చే నైటీలు డ్రెస్సులకి ఏ మాత్రం తగ్గకుండా వస్తున్నాయి. అంటే అవి స్టైల్లో కానీ, క్లాత్లో కానీ, ఎంబ్రాయిడరీలో కానీ, ఇంకేంటి ప్రైస్లో కూడా సేమ్. ఇది వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ అయిందనమాట. బట్ నైటీ ఎలా వస్తుందో ఏంటో చూద్దాము, మనం కూడా వేసుకుందాము అన్నట్టుగా అయితే ఇది ఆర్డర్ చేశాను. వచ్చిన తర్వాత క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాటన్ అని ఉంది కానీ బట్ సిల్క్ బ్లెండ్ ఉందన్నమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని చూపిస్తున్నాను. బట్ ఆ వర్క్ కానీ అదంతా చాలా కంఫర్టబుల్ గా ఉంది. మనం డే అవుట్ అట్లా మొత్తం పెట్టేసుకోవచ్చు. ఎవరైనా గబుక్కుని చూస్తే డ్రెస్ అనుకుంటారు కానీ నైటీ అనుకునే ఛాన్సెస్ చాలా తక్కువ. వీడియో నచ్చితే లైక్.